చూడండి, డేంజరస్ ఇది. చూడు కొంచెం దీని మీద
చూడండి,
గమ్ము.
కొంచెమైనా ఆలోచించండి. ఇది పిల్లలకి ఏది పెడుతున్నామో ఏదో కొంచెం ఆలోచించండి. ఇది తీయంగా ఉండేసరికి పిల్లలు ఇష్టంగా తింటారు. అదిగాక కలర్స్ అనేది అట్రాక్ట్ చేస్తుంది అనమాట పిల్లలు. వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. పిల్లలు తినే ఈ జెల్లీస్ ఎందుకంత ఇష్టంగా తింటున్నారు ఇది చూస్తుంటారా? ఇదిగో ఇది బటర్ఫ్లై ఆకారంలో ఉంది కదా, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ పిల్లల్ని అట్రాక్ట్ అయ్యే ఆకారాలలో తయారు చేసి కిరాణా షాపుల వాళ్ళు సేల్ చేస్తారు అనమాట. సేల్ చేస్తే ఇవి తిని దీంట్లో హై లెవెల్ షుగర్ ఉంటుంది. హై లెవెల్ షుగర్ ఇది తినటం వల్ల ఊబకాయం వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
అసలు వీటిల్లో దీంట్లో ఏముంటుంది వాళ్ళకి చూసి
దీంట్లో ఏముంటుంది చూసింటారుగా, ఇది ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇది న్యాచురల్గా తయారైన కలర్స్ కాదు ఇవి. ఈ కెమికల్స్ అవి ఇవి యాడ్ చేసి ఈ కలర్స్ యాడ్ చేసి దీంట్లో పెట్టారు. ఈ జెల్లీస్ అనేది బయటికి రాకుండా ఉండటానికి వెనక సైడ్ ఒక పేపర్ లాంటిది వేశారు. ఆ పేపర్కి ఒక గమ్ అంటించారు. ఆ గమ్ కూడా దీంట్లోకి మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట ఈ జెల్లీలల్లో. మనము ఇది ఉపదీసి అసలుకి చూద్దాం ఎలా ఉంది అసలుకి. సరేనా?
ఓకే.
ఓకేనా? ఓకేనా?
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఓకేనా?
ఓకే.
మీరు ఇది ఫుల్ వీడియో చూసిన తర్వాత మీరు తినకూడదు జెల్లీస్, సరేనా?
సరే.
సరేనా? ఇట్రా, సరేనా?
సరే. సరే.
అది ఎవరైనా ఇచ్చిన తీసుకుంటారా మీరు?
తీసుకో.
వస్తుంది కదా ఈ జెల్లీస్, జెల్లీ అనేది ఇది పిల్లలు తింటే ఎంత డేంజరస్ మనం ఇది చూద్దాం.
చూద్దాం. ఓకే.
అసలు లోపల ఎలా ఉందో. ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకోండి, ఇలాంటి క్లాత్ ఒకటి.
ఇప్పుడు
ఇదిగా ఇది దాన్ని అంటుకోవటం కోసం ఇది చూసిన గమ్ము లాంటిది ఒకటి వేస్తారు. ఈ గమ్ము కూడా దీంట్లోకే యాడ్ అయిపోతుంది, దీంట్లో మిక్స్ అయిపోతుంది అనమాట.
అన్నమాట.
మిక్స్ అయిందనుకో దీంట్లో కలిసిపోతుంది.
ఒకసారి
ఇది
ఒకసారి చూడండి,
ఏ సహసిద్ధంగా తయారు చేసిన కలర్స్ కాదు చూడండి.
చూడు
ఇదొకటి, ఇదొకటి.
ఆ రెండు కలర్లు సేమ్ కాదు.
ఇప్పుడు చూద్దాం చూడండి, ఇది పిండి వేస్తాను
పిండుదాం చూడు, ఒకే కలర్ వచ్చి చూడండి.
చూడు, కలర్ అంతా ఎట్ అయిపోతుంది.
చూడండి, డేంజరస్. చూడండి కొంచెం దీని మీద
సైజులో ఇదిగో గమ్ము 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 చూశారుగా, గమ్ము.
అది చూడండి, గమ్ము లాంటిది.
ఈ పిల్లలు కడుపులోకి వెళ్ళిపోయింది అనుకో, ఇది కడుపులో అరగదనమాట.
అరిగి అరిగిన
అర అరగదనమాట ఇది. అరి అరగకుండా ఈ మామూలుగా కడుపులో సంబంధించిన జీర్ణకోశలకు సంబంధించిన ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గమ్ము. ఈ పేపర్ ఈ పేపర్కి వేసే గమ్ము ఒకటి, మళ్ళీ దీంట్లో ఒక గమ్ము,
ఏదైనా
ఇంకోటి ఇంకోటి చూపిస్తానే ఉంది. ఇది అదొక కలరా, ఇదిగో ఇదొక కలర్.
ఒక రెడ్
దీంట్లో ఏమి యాడ్ చేశారు ఈ కెమికల్, ఇదిగో దాంట్లో ఒక కలరు,
కలర్లో
ఒకటి ఒకటి తింటా.
ఒకటి
ఒక అదొక కలరా
చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయో
కలరా, ఇది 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 ఇదొక కలరా, ఇదొక కలరా, ఇదొక కలరా, ఇదిగో చూసిండ్రా, ఇదిగో ఇదిగో ఇదొక కలరు.
చూడండి. ఇది మొత్తం కలిపితే ఏమైద్దో. దీంట్లో ఉందిగా కొంచెం తినే.
ఇదిగో వేసమంటే నాలుగైదు కలర్లు ఉన్నాయి. ఇవన్నీ కెమికల్స్ యాడ్ చేసి తయారు చేసింది అనమాట. ఇవన్నీ కలర్స్ ఇదిగో చూడండి. ఇది షేప్ రావటం కోసం ఈ గమ్ లాంటిది వేసి తయారు చేసి పిల్లలకి హై లెవెల్ షుగర్ అనమాట. ఎక్కువ రకమైన షుగర్ ఉండటం వల్ల ఇదిగో ఇవి బటర్ఫ్లై, ఇదిగో సీతాకోక చిలుక ఆకారం వేసి కలర్స్ వేసి పిల్లల్ని అట్రాక్ట్ చేసి ఇవన్నీ పిల్లలకి పెడితే చిన్నతనంలోనే వాళ్ళు లావుగా తయారైపోయి ఇదిగో చూడండి, నేను పిండుతాను చూడండి, ఇదిగో చూడు చూడు ఎట్టొస్తుంది చూడండి,
నాన్న కింద పడుతుందా?
ఇదిగో చూడండి ఎన్ని కెమికలే అవి పొట్టలోకి పోతే. ఇదిగో
ఈ గమ్ ఈ గమ్ము చూడండి,
చూడండి,
ఈ గమ్ము.
కొంచెమైనా ఆలోచించండి. పిల్లలకి ఏది పెడుతున్నామో ఏదో కొంచెం ఆలోచించండి. ఇది తీయంగా ఉండేసరికి పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో, అదిగాక కలర్స్ అనేది అట్రాక్ట్ చేస్తుంది అనమాట పిల్లలు. అది జెల్లీలో ఉన్నదే తర్వాత డ్రై అయిపోయిన తర్వాత చూడండి అసలు చూడండి గట్టిగా పీసులు పీసులు. ఇది గమ్ము కాకపోతే ఏంటిది? ఫుడ్ కలర్లో యూజ్ చేసే కలర్సే యూజ్ చేసే. ఇది తినటం చాలా డేంజరస్ అనమాట. కొంచెం ఆలోచించుకోవాలి. అంతా కెమికల్ అయిపోయింది, కానీ ఇది ఎక్కువ శాతం కెమికల్ అనమాట. ఆ ఫుడ్ కలర్లో ఇవి ఉపయోగించడం వల్ల ఈ కలర్స్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. లైట్ కలర్ కూడా కాదు, థిక్నెస్గా ఉన్నాయి కలర్స్ కూడా. ఏమన్నా సహజసిద్ధంగా ఏమన్నా తయారు చేస్తారో వాళ్ళు, ఆ కెమికల్ ఈ కెమికల్ ఉపయోగించి తయారు చేస్తున్నారు అన్నమాట.
మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.